జాతీయ వయోవృద్ధుల దినోత్సవాన్ని కుత్బుల్లాపూర్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సభకు అసోసియేషన్ కార్యనిర్వాహక అధ్యక్షులు గోపాలకిషన్ ఆర్య అధ్యక్షత వహించగా ఉపాధ్యక్షులు నరహరిగౌడ్, ప్రధాన కార్యదర్శి పెద్ది మల్లేశం, కోశాధికారి మురళీగౌడ్ పాల్గొన్నారు. జి సత్యనారాయణ వ్యాఖ్యాతగా ఉన్నారు. సీనియర్ సిటిజన్ సభ్యులందరూ కలిసికట్టుగా పనిచేయాలని, వృద్ధుల సమస్యలను గుర్తించి పరిష్కరించాలని వక్తలు కోరారు. వయోవృద్ధులకు ఆర్టీసీ బస్సుల్లోనూ రైళ్లలోనూ కూడా రాయితీ కల్పించాలని కోరారు. సిటిజన్లు అందరూ కూడా ప్రభుత్వం తెచ్చిన జీవోలను గుర్తించి అవగాహన కలిగి ఉండాలని వారు సూచించారు. వయోవృద్ధులందరూ కార్యాలయానికి తప్పనిసరిగా రావాలని వక్తలందరూ కోరారు. పెద్ది మల్లేశం, వీరారెడ్డి, నరహరిగౌడు, సత్యనారాయణ, ఎల్ఐసి ప్రభాకర్, గోపాలకిషన్ ఆర్య తదితరులు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ సిటిజన్ సభ్యులు వీరారెడ్డి, గోపాలకిషన్ ఆర్యలను శాలువాలు కప్పి సన్మానించారు. ఈ కార్యక్రమానికి Bhikshapathi Goud, super T V chief editor Manur Muralidhar Rao, Satyanarayana Reddy, All India Radio Narasingarao, Mutyalu Mallesh, Sattaiah, Shankar, Venkatrao, Krishna, Durgaiah, Krishnappa, మహిళా సభ్యులు, పలువురు సభ్యులు పాల్గొన్నారు. సత్యనారాయణ వృద్ధుల గొప్పతనాన్ని తెలిపే కవితను వినిపించారు.
ఇప్పుడు కొట్టాలి.
ఇంకా ఇటు రండి, కొంచెం ముందుకు రండి, ఇటు రండి.
ఇక్కడ ముందుకు రండి, ముందుకు రండి.
సార్ ఫోటో ఇది ఎంత బాగుంటుంది మరి. అది లేదు. అది లేనందుకే ఇప్పుడు మనంతా విచ్ఛిన్నం అయిపోయి మన కుటుంబాలన్నీ వేరు పడిపోయి ఒక తల్లి తండ్రి అంతే, పిల్లలు దూరం అయిపోతారు. మనవాళ్ళు.
ఇక్కడ ఒక నిమిషం, అలా లేదు కాదు. ఓకే.
అత్తమామను చక్కగా చూస్తలేరు. ఎన్నో ఉన్నాయి సమస్యలు. ఆ సమస్యలు ఎవరు చెప్తారు? మనమందరం ఐకమత్యమైంది అయితే వారికి ఏదైనా బాధ అయితే
జరుగుతుంది. వారికి మాత్రం ఏదైతే ప్రైజులు అంటామో, బహుమానం ఏదైతే ఉందో అది అక్టోబర్ ఫస్ట్ నాడు ఇవ్వడం జరుగుతుందని మన నిర్వాహకులు తెలుపుతున్నారు. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమం సజావుగా జరగడానికి మన అధ్యక్షులు వారు కోరుచున్నాం. పేర్లు ఎవరు
హలో,
అన్న, ఎవరైనా మాట్లాడే వాళ్ళంటే ప్లీజ్, ఎందుకంటే మనం పేర్లు ఎవరిని తీసుకోలేదు.
మేము మేము వస్తాం జర ఇక్కడ పని.
వచ్చి ఏదైనా సమస్య ఉన్నా ఏదున్నా ఒకరికొకరు చెప్పుకుంటే కొంచెము తృప్తి కలుగుద్ది, కొంచెం బాధ అనేది తగ్గుద్ది అనేటువంటి ఉద్దేశంతో ఇక్కడ ఈ
జాతీయ వయోజనుల దినోత్సవం.
అంతర్జాతీయ అంటే ప్రపంచవ్యాప్తంగా జరుపుకునేటువంటి వయోవృద్ధుల దినోత్సవమే అక్టోబర్ మొదటి నాడు జరుపుకుంటాం. కాబట్టి దానికి దీనికి ఒక మధ్యలో ఒక తేడా, ఒక నెల పది రోజులు తేడా ఉంటుంది. కాబట్టి మనం జాతీయ వయో వయోవృద్ధుల దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మాట్లాడే వాళ్ళందరూ ఎవరి పేర్లు తీసుకొనలేదు, ఎవరికి వారుగా తమ సమస్యలు ఏమున్నాయినా ఈనాటి వేడుకని గురించి అంటే తమ సమస్యల్ని తెలుపుకోవడానికి ఈ వేదిక ఉంది. కాబట్టి ఎవరైనా దీని గురించి మాట్లాడడానికి ముందుకు రాగలరని చెప్పి నేను వారిని సవినయంగా వేడుకుంటున్నాను. నేను నాకు నేరుగా పరిచయం లేని వారందరికీ ఒకటి, నా పేరు జి సత్యనారాయణ. ఈ సంఘానికి, వయోవృద్ధుల సంఘానికి నేను ఒక సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ మాత్రమే. కాబట్టి ఈరోజు కార్యక్రమాన్ని మనం అందరం ఎంతో హుందాగా నిర్వహించుకోవాల్సిన అవసరం ఉంది. కానీ సభ్యులందరూ.